ఆ వెహికల్ పంపిస్తే తెలుస్తుంది. ఇప్పుడు ఏమున్నాయి? గత నాలుగు రోజులుగా నెల్లూరు నగరంలో దిత్వా తుఫాన్ నేపథ్యంలో పోస్ట్ సైక్లోన్ రెయిన్ఫాల్ కూడా ఈరోజు నమోదైంది. అయితే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి టూ ఓ క్లాక్ మధ్య వచ్చినటువంటి హెవీ డౌన్పోర్ వలన కొన్ని ప్రాంతాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ లాగా రోడ్ల మీదకి నీరు రావడం జరిగింది. అయితే అప్పటికే అప్రమత్తమైనటువంటి అధికారులు, ఇంజనీరింగ్ సిబ్బంది, శానిటరీ సిబ్బంది అందరూ కూడా అప్రమత్తమయ్యారు. అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా అందరూ కలిసి ఈ పరిస్థితిని చక్కదిద్దారు. ఇప్పుడు రామలింగపురం అండర్ బ్రిడ్జ్ దగ్గర టూ ఫీట్ వాటర్ ఉంది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో అది పూర్తిగా రిసీడ్ అయ్యే అవకాశం ఉంది. అట్లాగే మన్సూర్ నగర్ కానీ, మనం సిద్ధినగర్ దగ్గర కానివ్వండి, అదేవిధంగా రెడ్ లాల్ దర్గా దగ్గర కూడా వాటరు కొద్ది మాత్రమే ఉంది, అది కూడా రిసీడ్ అవుతూ ఉంది. ఎక్కడ కూడా పెద్ద ప్రమాదమైనటువంటి పరిస్థితి కానీ ఇబ్బందికరమైన పరిస్థితి లేదు. అయితే ఈ కొద్దిపాటి ఇబ్బందులు కూడా ఎందుకు వస్తున్నాయంటే ప్రజలు వారి స్వార్థం కోసం, వారి స్వలాభం కోసం డ్రైనేజీ కాలువలని, ఇరిగేషన్ కెనాల్ని ఎంక్రోచ్ చేసి పర్మనెంట్ మరియు శాశ్వత తాత్కాలిక కట్టడాలు కట్టడం వలన న్యాచురల్ ఫ్లో అనేటువంటి దెబ్బతిని వాటర్ వెళ్లాల్సినటువంటి డ్రైనేజ్ కెనాల్స్ అన్ని కూడా మూసుకుపోవడం వల్ల పరిస్థితి వస్తుంది. అందుకే మంత్రి నారాయణ గారు ముందు చూపుతో ఇప్పటికే ఇరిగేషన్ కెనాల్ పునరుద్ధరించే కార్యక్రమంలో భాగంగా యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి టెండర్ కూడా కాల్ఫర్ చేయడం జరిగింది. మరి కొద్ది రోజుల్లో ఆ వర్క్లు కూడా టేకప్ చేస్తాము. అట్లాగే రూరల్లో కూడా ఉన్నటువంటి ఇరిగేషన్ కెనాల్స్ అన్ని కూడా పునరుద్ధరించి రానున్న వర్షాకాలానికి ఇటువంటి పరిస్థితి లేకుండా అన్ని ఇరిగేషన్ కెనాల్స్ని, అన్ని స్టామ్ వాటర్ డ్రైన్స్ని వాటి యొక్క ఒరిజినల్ కెపాసిటీకి తీసుకొస్తామని చెప్పి దీనికి ప్రజలు కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.